నమస్కారం. విశ్వకర్మ నిర్మించిన అతి సుందర రాజ్యాలలో లంక ఒకటి. దీనిని ఎవరి కోసం నిర్మించారో మీకు తెలుసా? బ్రహ్మదేవుడు దీనిని తన రాజ్యంగా పరిపాలించమని ఎవరికి వరంగా ఇచ్చారు? రావణుడు ఎలా ఈ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివపార్వతుల వివాహం తర్వాత వారు నివసించడానికి నిర్మించారని కొన్ని పురాణాలు, ఇంద్రుని కోసం ఈ నగరం నిర్మించబడిందని కొన్ని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇంద్రుడు అక్కడ రాక్షసుల భయంతో నివసించలేదు. అది పూర్తిగా రాక్షసుల వశం అయిపోయిందని. రాక్షసుల ఆగడాలను చూడలేని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని లంక వైపు పంపి రాక్షసులను సంహరించాడు. మిగిలిన కొంతమంది రాక్షసులు పాతాళంలోకి వెళ్లి దాక్కున్నారు. అలా ఉన్న ఆ రాజ్యాన్ని బ్రహ్మదేవుడు కుబేరునికి వరంగా ప్రసాదించాడు. ఎవరి కుబేరుడు? బ్రహ్మదేవుడు ఆ రాజ్యాన్ని కుబేరునికి ఎందుకు ఇచ్చాడు అనే విషయాలు చూద్దాం. యక్షులకు రాజు, సిరి సంపదలకు అధిపతి, ఎనిమిది దిక్కులలో ఒకటైన ఉత్తర దిక్కుకు దిక్పాలకుడు ఆయనే కుబేరుడు. కుబేరుడు చిన్నతనం నుండి శివభక్తి తాత్పరుడు. కైలాస ప్రాప్తి పొందిన గుణనిదే ఈ జన్మలో కుబేరునిగా పుట్టాడని తన తపోశక్తి ద్వారా తెలుసుకున్న కుబేరుని తండ్రి విశ్రావుడు తన కుమారుడు చిన్నతనంలోనే తపస్సు చేసుకోవడానికి అంగీకరించాడు. దీనితో కుబేరుడు కఠోరమైన తపస్సు చేయడం మొదలు పెడతాడు. కొన్ని సంవత్సరాలు కేవలం ద్రవ పదార్థాలను సేవించి, తర్వాత కొన్ని సంవత్సరాలు కేవలం గాలి మాత్రమే భుజించి, అటు పిమ్మట గాలిని కూడా పీల్చకుండా వెయ్యి సంవత్సరాల పాటు చేసిన తపస్సుకు మెచ్చిన పరమశివుడు ధనదాక్షునిగా ఉండే వరమిచ్చి వెళ్ళిపోతాడు. పిలిస్తే పలికే దయామయుడైన శివుని కోసం ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ ఉండాలో తెలియని కుబేరుడు బ్రహ్మ కోసం తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యి శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానం ప్రసాదించి త్రికూట పర్వతం మీద సముద్రం మధ్యలో ఉన్న లంకాపట్టణంలో పూర్వం రాక్షసులు ఉండేవారని, శ్రీహరి వలన భయంతో వారంతా పాతాళానికి పారిపోయారని, కనుక అక్కడికి వెళ్ళి ఉండమని చెప్పి మాయమవుతాడు. కుబేరుని ఐశ్వర్యాన్ని, వైభవాన్ని చూసిన సుమాలి అసూయ చెందుతాడు. సుమాలి కుమార్తె అయిన కైకసి విశ్రవుడి రెండవ భార్య. కైకసికి రావణుడు, కుంభకర్ణుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మిస్తారు. ఈ విషయం తెలుసుకున్న కైకసి తనకొక సత్పుత్రుడు కావాలని అడగడంతో విశ్రవుని అనుగ్రహం వలన విష్ణుభక్తి గల విభీషణుడు పుడతాడు. అలా కుబేరుడు, రావణుడు సోదరులన్నమాట. రావణాసురుడు రాక్షసుడు కావడంతో తన తాతగారైన సుమాలి వద్ద పాతాళంలో ఉండేవాడు. కుబేరుడు మాత్రం భోగభాగ్యాలతో లంకలో రాజ్యపాలన చేయడం చూసి తట్టుకోలేక లంక మీదికి దండెత్తుతాడు రావణాసురుడు. కుబేరునికి శారీరక బలం తక్కువ, యుద్ధం చేసి జనాలను చంపే క్రూరత్వమూ లేదు. పైగా రావణాసురుడు హఠాత్తుగా రావడంతో లంకను పుష్పక విమానంతో సహా స్వాధీనం చేసుకుంటాడు. కుబేరుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కాశీ చేరుకుని పరమేశ్వరుని కోసం ఘోర తపస్సు మొదలు పెడతాడు. గాలిని సైతం బంధించి ఒంటి కాలి మీద నిలిచి శివుని మనసులో నిలుపుకుని తపస్సు చేయసాగాడు. తన శరీరం నుండి వచ్చిన తపోగ్ని జ్వాలలు ముల్లోకాలు వ్యాపించాయి. ఈయనకి తపోభంగం కలిగించడానికి చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. కాలం గడిచిన కొద్దీ కుబేరుని శరీరం ఎముకల గూడులా మారిపోయింది. ఆయన తపస్సు చూస్తూనే ఉన్న కుబేరుని మెచ్చిన శివుడు ప్రత్యక్షమై లంకానగరాన్ని మించిన దివ్య భవనాలతో, అపురూపమైన చైత్రరథం అనే ఉద్యానవనంతో, నవనిధులతో, మణిమాణిక్యాలతో, సర్వ సంపదలతో అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి నీకు ఇస్తున్నాను.
ఇక నుండి నీవు ఇక్కడే ఉంటూ యక్షులకి, గంధర్వుల మయులకి రాజువై ఉండమని అనుగ్రహిస్తాడు. ఉత్తర దిక్కును పరిపాలిస్తూ నా ప్రియమైన మిత్రుడివై నాకు ఆప్తుడివై సంచరిస్తూ ఉండు అని ఎన్నో వరాలిచ్చి కుబేరునికి మంచి రూపం ప్రసాదించి అదృశ్యమవుతాడు. అందుకనే అది మణి మాణిక్యాలు, నిధులు, సంపదలతో నిండి ఉండే ఈ అలకాపురం వంద యోజనల పొడవు, డెబ్బై యోజనల వెడల్పు కలిగి కల్పవృక్షం నుండి వీచే చల్లని గాలి పరిమళ భరితంగా ఉంటుంది. అక్కడ తుంబరులు, గంధర్వ కన్యలు గానం చేస్తుంటే రంభ, చిత్రసేన, విశ్రకేమ, మేనక, సహజన్య, ఊర్వశి ఎంతో మంది అప్సరసలు నాట్యం చేస్తూ ఉంటారు. మణిభద్రుడు, గంధకుడు, గజకర్ణుడు, హేమనేత్రుడు, హలాకక్షుడు మొదలైన వారు కుంభకర్ణుని కొలువులో ముఖ్యమైన వారు. కుబేరుని ప్రధాన సహాయకుడు విరూపాక్షుడు. శివుడు నిత్యం దర్శించే ప్రదేశము ఈ అలకానగరం అంటూ ఈ నగర శోభని మహాభారతంలో నారదుడు ధర్మరాజుకు చెప్తున్నట్టు వస్తుంది. రామరావణ యుద్ధం తర్వాత విభీషణుడు లంకకు రాజు అయి పరిపాలిస్తాడు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.